Hello hi అండి, welcome to J K Properties. Present మనము కరకంబాడిలోని ఆర్టీఓ ఆఫీస్ కంటే కొద్దిగా ముందు మెయిన్ రోడ్లో ఉన్నామండి. ఈ రోడ్డుకి అతి దగ్గరగా మెయిన్ రోడ్ నుండి మూడవ ఫ్లాట్ సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ని మీరు మరెన్నో చూడగలరు. ఇప్పుడు మనం చూడబోయే ప్లాటు మెయిన్ రోడ్ దగ్గర నుండి ఈ రోడ్డు దగ్గరగా ఉన్న పోల్ దగ్గర రోడ్డు అయితే ఉంది, అందులో ఎంటర్ అవ్వాలి. ఇప్పుడు మనం చూస్తున్నదేనండి ప్లాటు. ఈ ప్లాట్ సరౌండింగ్లో మంచి apartments and rental income buildings అయితే ఉన్నాయండి. ఈ ప్లాట్ మనకి సౌత్ ఫేస్ వస్తుందండి. అలాగే మంచి మెజర్మెంట్ అయితే ఈ ప్లాట్కి అయితే ఉన్నాయి. Road width fifty two and depth sixty వస్తుందండి. ప్లాట్ ముందు మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. సో మెయిన్ రోడ్డు వెహికల్స్ వెళ్తున్నాయి కానీ అదేనండి మెయిన్ రోడ్డు. బేసిక్గా కరకంబాడి రోడ్డు అంటే స్కూల్స్ అండ్ కాలేజ్ హబ్ లాగా ఉంటుందండి. సో ఇక్కడ మనకు పీజీ హాస్టల్స్, రెంటల్ ఇన్కమ్ బిల్డింగ్స్కి అయితే చాలా డిమాండ్ ఉంది. సో అవన్నీ కూడా ఇమీడియట్గా కావాలంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు మనము. ప్లాట్ వచ్చి తుడా అప్రూవల్ అండి, మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకా ప్రైస్ చూసామంటే పర్ అంకణం టూ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అండి. ప్లాట్ డైరెక్ట్ ఓనర్ ప్లాటేనండి, ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది. ఇంకా ఈ ప్లాట్ని ఏమైనా విజిట్ చేయాలన్నా లేదా పర్చేస్ చేయాలన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. So thank you friends, please subscribe, share and like.